ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులకైతే, మరి ముఖ్యంగా ప్రభుత్వ స్కూళ్లలో చదివే విద్యార్థులకు వారి యొక్క ఖాతాల్లోకి ఆరు వేల రూపాయలు అయితే జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఒకసారి మీ అకౌంట్స్ అనేవి చెక్ చేసుకోండి. ఎందుకు వేశారో, ఎలా వేశారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక్కొక్క విద్యార్థికి ఆరు వేల రూపాయలను జారీ చేస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఇక ఎందుకు, ఏంటి అనేది ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక ఒక్కొక్క విద్యార్థికి ఆరు వేల రూపాయలు వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేశారు. తమ నివాసానికి దూరంగా ఉంటున్న గవర్నమెంట్ స్కూల్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ట్రావెల్ అలవెన్స్ కింద పదమూడు వందల కోట్ల రూపాయలనైతే విడుదల చేస్తూ సమగ్ర శిక్ష అభియాన్ అయితే ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో రాష్ట్రంలోని ఇరవై రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది విద్యార్థులకు లబ్ధి చేకూరనుంది. ఒక్కొక్క విద్యార్థికి ఆరు వేల రూపాయల చొప్పునైతే ఈ మొత్తం కూడా అందించనున్నారనమాట. విద్యా హక్కు చట్టం ప్రకారం కిలోమీటర్ దూరంలో ప్రైమరీ స్కూ ప్రాథమిక స్కూల్సు, మూడు కిలోమీటర్ల లోపల ప్రాథమిక స్కూల్సు, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉన్నత పాఠశాలలు అయితే కలిగి ఉండాలి. లేదంటే మాత్రం ట్రావెల్ అలవెన్స్ కింద ఈ మొత్తాన్నంతా కూడా గవర్నమెంట్ అయితే చెల్లిస్తూ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ అలవెన్స్ని అయితే వాళ్ళ వాళ్ళ ఖాతాల్లోకి జమ చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఈ డబ్బులన్నీ కూడా ఎవరైతే తల్లులు ఉంటారో వాళ్ళ అకౌంట్లో, లేదంటే ఒకవేళ విద్యార్థికి గనక ఎన్పిసిఐ యాక్టివ్గా ఉండి ఆధార్ కార్డు లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉంటే మాత్రం ఆ అకౌంట్కే ఈ ఆరు వేల రూపాయలు అనేవి జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ లేని పక్షంలో తల్లి యొక్క బ్యాంకు ఖాతాలకు మాత్రం ఈ ఆరు వేల రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. ఒకసారి మీ అకౌంట్స్ అనేవి చెక్ చేసుకోండి. ఈ డబ్బులు అనేవి వచ్చాయి, ప్రతి ఒక్కరి అకౌంట్లోకి అయితే విడుదల చేశారు. సో దాదాపు ఇరవై రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది తల్లి లేదా విద్యార్థి ఖాతాలోకి అయితే ఈ డబ్బులు అనేవి జమ చేయడం జరిగింది. అంటే స్కూల్స్ అనేవి కూడా చాలా దగ్గరగానే ఉన్నాయి. ఈ ఇరవై రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది విద్యార్థులకు మాత్రం స్కూల్స్ అనేవి కొంచెం